ముందుకెక్కుతారు. ఎవరి కష్టము మన రెక్కలతోనే మనం ముందుకు వస్తే ఎల్లకాలం కూడా మనకే మంచిది. ఒకళ్ళ కొరకు ఆయించుకోవద్దని చెప్తాను. లేతే అటు ఇటు బజార పంట తిరగద్దు, ఇటు అటు తిరగకుండా అంగబడి పని చేసుకుంటే భూదేవి సాధిస్తుంది, భూదేవితోనే ముంగడికి ఎక్కుతారని కొంతమంది చెప్తాను. కొంతమంది వినిపించుకుంటారు, కొంతమంది ఏమో గాడి చెప్పేది ఏంది అని కొంతమంది వినిపించుకుంటలేరు.
Hi guys, welcome back our channel Raju village vlogs. ఈరోజు అయితే ఒక రైతు తన చేనులో కానీ పొలంలో కానీ అతను పండించే పంట భూమిలో అతను ఎంత కష్టపడతాడు అనేది ఈ వీడియోలో పూర్తిగా ఒక రైతన్నతో మనం మాట్లాడి అతని కష్టం ఎంత ఉంటుంది అని అయితే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకొని మేము మీకైతే చెప్పిస్తా ఎలా ఉంటుంది అనేది, అతని కష్టం అనేది చూపిస్తా. అందుకని మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ ప్రతి ఒక్క రైతు వద్దకు వెళ్ళి అతని కష్టం ఎలా ఉంటుంది, అతను ఏ పంట పండిస్తాడు అన్ని డీటెయిల్గా మన ఛానల్లో పెట్టే అవకాశం ఉన్నది. కాబట్టి ప్లీజ్ మనకు ఒక సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ ఆన్లో పెట్టుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా డైలీ వస్తుంది. ఓకే గైస్, మనం అయితే వీడియోలో అయితే తాత అయితే మన ఇది టమాటా నారుకైతే నీళ్ళు అయితే పడుతున్నాడు. ఒక కొంచెం తడిచినాక మనతోనైతే మాట్లాడతాడంట. అతని కష్టం ఎలా ఉంటుంది, అతను ఏ టైంకి వస్తాడు, ప్రతి ఒక్కటైతే మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మన వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, వీలైతే ఒక లైక్ చేయండి, కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి రైతు గురించి వచ్చిన వీడియోలను కొంచెం సపోర్టివ్గా చేస్తే మేము కూడా అతని కష్టాలు ఎలా ఉంటాయి అనేది ప్రతి ఒక్కటైతే మీకు డీటెయిల్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్.
30 సంవత్సరాలకెళ్ళి చేస్తాను వ్యవసాయం.
మీ నాన్న కూడా ఇదే వ్యవసాయమా?
మా నాన్న ఇదే వ్యవసాయం.
నువ్వు ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఎత్తావు?
నాకు 5 ఎకరాలు ఉన్నది.
5 ఎకరాలల్లో ఏ పంట ఎత్తావు?
కొంత మిర్చి పెడతా, కొంత పత్తి పెడతా, కొంత పొలం చేసుకుంటా, కొంత టమాటా పెడతా, కొంత వంకాయ పెడతా, ఈ కాయగూరలు పెట్టుకుంటా, ఈయననే తెల్లారితే ఈయననే చేసుకుంటా.
పొద్దుగాల ఏ టైంకి వస్తావు నువ్వు?
పొద్దుగాల నేను పైనే పండుకుంటా. ఈడ పండుకొని 3 గంటలకు ఇంటికి పోతా. 3 గంటలకు ఇంటికి పోయి రెండు బర్రెలు ఉన్నాయి. రెండు బర్రె పాలు పిండుకుంటా. పాలు పిండి ఇంట్లోకి ఇచ్చి ఓ గ్లాసుడు పాలు వేడి చేసుకొని తాగుతా. తాగి వచ్చి మళ్ళా 4 గంటలకు, మళ్ళీ 4:30కు ఇడికి వస్తా.
ఇడికి వస్తావు.
4:30కి ఈడికి వచ్చి 4:30కు మోటార్ వేసుకుంటా. మోటార్ ఆన్ చేసుకుంటా. మోటార్ ఆన్ చేసుకొని నీళ్ళు కట్టుకుంటా. నీళ్ళు కట్టుకొని నీళ్ళు అయిపోగా 9-10 గంటల లోపు మా వాళ్ళు వస్తారు. మా వాళ్ళు వచ్చిన వాళ్ళు అన్నం పట్టుకొచ్చిన వాళ్ళు అన్నం తింటా. అన్నం తిని నాగలు కట్టుకుంటా. నాగలు కట్టుకొని నాకు ముగ్గురు బిడ్డలు. ఇదే వ్యవసాయం చేసుకుంటా. ఆ పిల్లల్ని చదివించుకుంటూ వాళ్ళని పోషించుకుంటాను. ఇక నాకు గవర్నమెంట్ కూడా ఏమి సహకారం చేస్తలేదు, చేయలే. రుణమాఫీ మాఫీ కాలే. రైతు బంధు లేదు. కనీసానికి నాకు పింఛను కూడా ఇస్తలేదు. నేను ఇక ఈ భూదేవి మీదనే బతుకుంటా, ఈ నలుగురు పిల్లల్ని పోషించుకుంటాను.
ఇప్పుడు నీకు ఎన్ని సంవత్సరాలు ఉంటాయి?
నాకు 57 ఏళ్ళు ఉన్నాయి.
57 ఏళ్ళు ఉన్నాయి.
57 ఏళ్ళు ఉన్నాయి.
అప్పటి నుంచి ఇదే ఇక.
ఇక 57 ఏళ్ళు ఉన్నాయి. 18 ఏళ్ళ కాడికి వెళ్ళి, 18 ఏళ్ళ పెళ్ళి అయింది. 18 ఏళ్ళ పెళ్ళి అయితే ఆ కాడికి వెళ్ళి ఇదే వ్యవసాయం.
ఇదే వ్యవసాయం.
ఇదే వ్యవసాయం. వ్యవసాయంతోనే జీవనం గడుపుకుంటానా. ఇది దీంతోనే పిల్లలను పోషించుకొని దీని మీదనే బతుకుడు.
దీని మీదనే ఇక మొత్తం.
నాకు గవర్నమెంట్ ఏది లేదు, కనీసానికి పింఛను కూడా ఇస్తలేదు.
పింఛను కూడా ఇస్తలేదు.
పింఛను కూడా ఇస్తలేదు. ఎన్నిసార్లు అప్లై చేసినా కానీ వత్తం లేదు. ఇక నాకు ఏది లేదు, దీని మీదనే బతుకుడు.
దీని మీదనే ఉండుడు ఇక.
దీని మీదనే ఉండుడు, దీని మీదనే మా జీవనం బతుకు కాపాడుకుండు. తెల్లారితే వ్యవసాయమే, పొద్దుకితే వ్యవసాయమే.
మరి నీకు నీళ్ళు మంచిగా ఉంటాయా మరి ఇక్కడ? నీళ్ళ సౌలతి?
నీళ్ళ సౌలతి బావి ఒడిసిన ఓడతాయి, ఊరుతాయి మళ్ళా.
అంతే.
బోరు కాదు, బావి.
బావి.
వెనకటి బావి. ఇక ఒడిచేదాకా పెట్టుకుంటా, మళ్ళీ ఒడిచినాక నాగలు కట్టుకుంటా. లేకపోతే నీళ్ళు అయిపోయినా పంపు కొట్టుకుంటా. ఇదే ఇక వ్యవసాయం ఇల్లనే, ఎటు ఊరు లేదు, పల్లె లేదు. ఇక నాకు దిక్కే ఇది, దీనే ఇది.
ఇప్పుడు మేము అత్తాంటే చూసినాం, ఇప్పుడు నువ్వు దేనికో నీళ్ళు పడుతున్నావు కాదు, ఏం పంట అది?
ఇదా టమాటా.
టమాటా.
టమాటా. కూరగాయలు.
కూరగాయలు.
టమాటాకు నీళ్ళు పడతాను.
అట్లుంటుంది అంటావు. ఇప్పుడు ఎట్లున్నాయి మరి రేట్లు ఎట్లున్నాయి? గవర్నమెంట్ ఏమన్నా చూస్తుందా రేట్ల పరంగా?
రేట్ల పరంగా ఏమి చూస్తుంది, ఇక అంతలే ఉన్నది. ఇప్పుడు పాత రేట్లనే ఉన్నాయి. ఇంకా టమాటా అందలేదు. ఇక టమాటా అంతే, మిర్చి అంతే, ఇక రేట్లు ఎట్లుంటాయో మరి. ఇప్పుడే ఇక కాపు కత్తాంది.
రైతులకు ఏమన్నా చెప్తావా మరి? ఏమన్నా ఈ పంట వేసుకోవాలి గిట్లుంటుంది అని?
చెప్తా, నేను చేస్తాను ఇట్లా ఈ రకంగా చేసుకుంటే ఈ రకంగా మీరు కూడా బాగుపడతారు. నేను వ్యవసాయంతోనే నాకు ఏది గవర్నమెంట్ కూడా నాకు ఏమి ఇయ్యలేదు. మాకు అర్ధచ్చన కూడా అత్తగారు ఇయ్యలేదు. అత్తగారి రూపాయి కూడా అర్ధచ్చన లేక పిరిగానే చేసుకున్నా. నాకు ఇంతమందిని పిల్లగాని పోషించుకుంటాను. మీరు కూడా నా తారీఖ పని చేసుకోండి. పని చేసుకుంటే మీరు కూడా రేవుకు వస్తారు.
లేతే అటు ఇటు బజార పంట తిరగద్దు. ఇటు అటు తిరగకుండా అంగబడి పని చేసుకుంటే భూదేవి సాధిస్తుంది, భూదేవితోనే ముంగడికి ఎక్కుతారని కొంతమంది చెప్తాను. కొంతమంది వినిపించుకుంటారు, కొంతమంది ఏమో గాడి చెప్పేది ఏంది అని కొంతమంది వినిపించుకుంటలేరు. మనకి ఇది మనం ఎల్లకాలము దీని మీద భూదేవి మీద భూదేవిని పట్టుకొని మనం వ్యవసాయం చేసుకుంటే, భూదేవిని చేకరీ చేసుకుంటే మన భూదేవి ఒక రోజు కాకపోతే ఒక రోజు మనల్ని ఎత్తుకుంటుంది అని చెప్తాను.
నీ పేరు చెప్పే.
నా పేరు కాయిరి మొండయ్య. మాది ఊరు చికినపల్లి, జయశంకర్ జిల్లా. నా పేరు కాయిరి మొండయ్య.
కాటారం మండలం.
కాటారం మండలం, దంతేపల్లె గ్రామం.
దండరపల్లె గ్రామం. ఇప్పుడు నువ్వు ఈడ చిన్నపల్లి కాడ నీది?
చికినపల్లిలో నా వ్యవసాయం ఉన్నది. ఇక ఇంట్లోనే ఉంటా, ఇంట్లోనే ఉండి ఎల్లకాలం ఇంట్లోనే పని చేసుకుంటూ ఇంట్లోనే ఉంటా.
Okay, okay.
కొంతమంది చెప్తాను, కొంతమంది వినిపించుకుంటాను, కొంతమంది వినిపించుకొని నా తీరా చేస్తాను, చేసుకుంటాను, కష్టం చేస్తాను. కొంతమంది గాడి చెప్పేది ఏందని కొంతమంది చేసుకుంటలేరు. ఈ రకంగా చేసుకుంటే మీరు కూడా ముందుకు ఎక్కుతారు. ఎవరి కష్టము మన రెక్కలతోనే మనం ముందుకు వస్తే ఎల్లకాలం కూడా మనకే మంచిది. ఒకళ్ళ కొరకు ఆయించుకోవద్దు అని చెప్తాను. ఒకళ్ళ కొరకు ఆయించుకోవద్దు, మన రెక్కలతోని మనం సాధించుకుంటే మనకు తిరుగులేని బాట ఉంటుంది అంటాను.
ఓకే.